హాయ్ అందరికీ, welcome to Guruvara talks fifteen vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు మేము hasedara టెంపుల్కి వచ్చాము. Japan tokyoలోని కామాకుర దగ్గర hasedara టెంపుల్కి వచ్చాము. ఇది కూడా బుద్ధుని టెంపులే అనమాట. అది గ్రేట్ బుద్ధ స్టాచ్యూ, ఇది వచ్చి బుద్ధుని టెంపుల్, hasedara temple అనమాట. వీడియో కొంచెం లెంతీ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. మా అబ్బాయి మ్యాప్ తీసుకుని లోపలికి వెళ్దామని చెప్తున్నాడు. అందరం ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది పెద్ద టెంపుల్, చాలా దూరము నడుచుకుంటూ వెళ్ళాలి. దారిలో పూల చెట్లు చెట్లు చాలా అంటే చాలా ఉన్నాయి. చాలా బాగుంది వ్యూ. పదండి చూద్దాం.
ఏ పెద్ద చేప, పెద్ద చేప చూడు, పెద్ద చేప వచ్చింది.
టెంపుల్స్లో ఇలా వాటర్లో చేపలు, పెద్ద పెద్ద చేపలు పెంచుతున్నారనమాట. గోల్డ్ ఫిషెస్ ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇవి చూసుకుంటూ వెళ్తున్నాము.
పెద్ద చేప వచ్చింది అక్కడ. అదిగో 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 చూడు, బొచ్చు బొచ్చు.
ఇది కనబడుతుంది దాంట్లో అన్నీ ఎక్కాలి.
నేనైతే వీడియో తీయడం ఆపను కదా, ఇలా చూసుకుంటూ వెళ్తున్నాము. చెట్లు అయితే నేను ఎక్కడ చూడని చెట్లన్నీ ఇక్కడ చూస్తున్నాను. చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ చెట్లు, ఈ పూల మొక్కలన్నీ నేను వీడియో తీసుకుంటూ వచ్చాను. చెట్లు కొంచెం గుబురుగా ఉన్నాయి కదా, కొంచెం చీకటిగా అనిపిస్తుంది. మెల్లగా వెళ్తున్నాము. మా వాళ్ళు ముందు వెళ్తున్నా సరే నేను వెనకాలే వీడియో తీసుకుంటూ వెళ్తున్నా. అబ్బా ఎంత బాగుందో వ్యూ అసలు.
ఇక్కడైతే ఎన్ని రకాల చెట్లు అసలు చెప్పలేనన్ని ఉన్నాయి. ఓ my God, వస్తున్నా వస్తున్నా. ఈ రకరకాల పూల చెట్లని అస్సలు తీయలేక తీయలేక అమ్మ ఎన్ని రకాల చెట్లు, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో ఇక్కడే చూసాను నేను. అసలు ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి కదా ఫ్లవర్స్, సూపర్ అసలు ఈ ఫ్లవర్స్.
ఈ పూలైతే చాలా బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇక్కడ స్టా స్టార్టింగ్లో మనకి ఆంజనేయ స్వామి ఎలా ఉంటారో అలా ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. దండం పెట్టుకుని వెళ్ళాలన్నమాట.
ఫ్లవర్స్ రా బాబాయ్, ఎంత అందమైన ఫ్లవర్స్ అసలు. జపాన్ నిండా ఫ్లవర్సే అసలు, ఎక్కడికి వెళ్ళినా ఫ్లవర్సే అస్సలు. ఎంత అందంగా ఉంటుంది జపాన్లో చూడండి. చెట్టు అంటూ లేదు, నేను అన్ని చెట్టు రకాల చెట్లు ఉన్నాయి, రకరకాల చెట్లు, రకరకాల చెట్లు. ఇక్కడైతే ఎంత బాగుందో, వాటర్ వస్తుంది ఇక్కడ నుంచి చూడండి, రాళ్ళల్లోంచి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందన్నా ఈ వాటరు?
కొండ నుంచి కొండ
కింద నుంచా? కొండ నుంచి వస్తుందా? Okay okay.
పైన కొండకే
ఈ ఫ్లవర్స్ అయితే సూపర్ ఉన్నాయి అసలు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
పదా వెళ్తున్నా, వస్తున్నాను. ఎంత బాగుంది అసలు ఈ ఫ్లవర్స్. బుద్ధుడి గుడికి వెళ్ళినప్పుడు ఇలా చేతులు కడుక్కుని జస్ట్ అలా కడుక్కుంటారు అంతే, చేతులు కడుక్కుని వెళ్ళిపోతూ ఉంటారు. కామాకుర, కామాకుర అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది.
కామాకురాలోని hasedara temple చూడడానికి ఇంత దూరం నడవాల్సి వస్తుంది. చూడండి, ఈ చెట్ల మధ్యలోంచి ఇలా వెళ్ళాలి.
విన్నావనుకో, there will be enough happy moment.
ఎంత బాగున్నాయి చూడండి చెట్లు, అడవిలాగా అనమాట. మెట్లెక్కి పైకి వెళ్ళాలి.
You are waiting for will come. ఎవరి గురించో వెయిట్ చేస్తూనే ఉంటారు, వాళ్ళు వస్తారంట మరి. Okay, even large articles will be found in ground and ashes. The departure
అందరూ పైకి ఎక్కుతున్నారు కానీ నేనైతే వీడియో తీసుకుంటూ మెల్లగా వెనకాల వెళ్తున్నాను. పువ్వులు చూడండి, నాకు పువ్వులు అంటే పిచ్చి కాబట్టి వీడియోలు తీసుకుంటా వస్తున్నా.
అమ్మో, చేపలన్నీ చచ్చిపోయినాయా ఏంటి అలా తేలుతున్నా? అబ్బో, ఎట్లా స్విమ్మింగ్ చేస్తున్నాయి ఉల్టా సీదా.
అందరూ దర్శనానికంటే ముందుగా ఈ చేపలు, పూల చెట్లు ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నారు మెల్లగా అనమాట. చేపలు చూడండి ఎంత gold fish, red fishes, వైట్, చాలా అంటే చాలా బాగున్నాయి.
Red colour, white colour fishes swimming చేస్తున్నాయి మంచిగా.
వెళ్ళాను చూడు, అలా ఉంది.
మెట్లెక్కి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట.
ఇది అసలు పాపం
చాలా దూరం నడిచాం మేము, ఒక ఫైవ్ కిలోమీటర్స్ నడిచినట్టున్నాము దర్శనానికి.
ఇక్కడ బుద్ధు బుద్ధుడిని ఇక్కడ దర్శించుకోవాలి.
ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ
ఇక్కడ చూడు క్యాండిల్స్ వెలిగిస్తున్నారు. ఇక్కడ క్యాండిల్ వెలిగించవచ్చు.
ఇక్కడ క్యాండిల్ వెలిగించిన తర్వాత కొంచెం ముందు చూడండి ఎన్ని బొమ్మల్ని తయారు చేసి పెట్టారో చూడండి. ఇక్కడ బుద్ధుడి బొమ్మలు అనుకుంటా.
ఏంటి నీళ్ళు పోయాలా?
అందరూ ఆ గరిటతోటి అభిషేకం చేసి వెళ్తున్నారు. మనం శివుడికి ఎలా అయితే చేస్తామో అలా అనమాట.
పోయినా నీళ్ళు పోయి
ఈ బుద్ధుడి విగ్రహాలన్నీ
అన్నీ
అన్ని బుద్ధుడికి కాదు ఇవి.
అదే లాఫింగ్, లాఫింగ్ బుద్ధ
ఇది బుద్ధ లాఫింగ్ బుద్ధ. ఇది
ఇదే
ఇది లాఫింగ్ బుద్ధ కాదు. బుద్ధుడికి హెయిర్ ఉంటుంది, రౌండ్ రౌండ్ హెయిర్.
ఎన్ని ఉన్నాయి చూడు, లక్షల్లో అనమాట. వాటర్ వెళ్తూ ఉంది. బుద్ధం శరణం గచ్చామి. ఇక్కడ క్యాన్ అగరబత్తీలు వెలిగిస్తారు అనుకుంటా.
మా మనవడు బుద్ధుడి విగ్రహం కాదని చెప్తున్నాడు, నాకు తెలీదు. అక్కడ అభిషేకం చేసిన తర్వాత క్యాండిల్ వెలిగించి ఇక్కడ పెడతారు.
చూడండి, బుద్ధుడే కదా, పువ్వులు అవి పెట్టేసి క్యా అగరబత్తి వెలిగించి పువ్వులు పెట్టేసి వెళ్ళిపోతున్నారు అనమాట స్టార్టింగ్లో. చూడండి, ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చాము. స్టార్టింగ్ అనమాట ఇది. ఇక్కడ దర్శించుకుని ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఈ బుద్ధుడిని దర్శించుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి.
వస్తుందా?
స్టార్టింగ్ నుంచి అనమాట. చూడండి, వెళ్తూ ఉన్నాం. టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా చూడండి, మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
తీస్తా తీస్తా తీస్తా.
ఎంత బాగుంటుందో టెంపుల్ అసలు. టెంపుల్ దగ్గరలో అన్నీ ఉన్నాయి, చక్కగా తినడానికి అన్నీ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. పై భాగం తీస్తున్నాను ఇప్పుడు వీడియో నేను. చాలా అంటే చాలా బాగుంది.
వాడు కొంచెం కూర్చోబెట్టి అందరూ కూర్చోటి అయిపోతారు.
చాలామంది దర్శనానికి వెళ్తున్నారు, దేవుని దర్శించుకుంటారనమాట. నాకైతే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిలా అనిపించారు ఈ స్టాట్యూలు రెండు.
స్వర్ణగిరి టెంపుల్లో ఉన్నట్టుగా గంట ఉంది, ఆంజనేయ స్వామి దగ్గర ఉంటుంది కదా, అలా ఉంది.
ఇవైతే కోరికలు రాసి ఇక్కడ కట్టాలంట, కడితే కోరికలు నెరవేరుతాయంట. నేను ఇంకా దర్శించుకోలేదు దేవుణ్ణి. ఫస్ట్ వీడియో తీస్తున్నాను, నాకు ఫస్ట్ వీడియో కదా ముఖ్యం, అందుకే ఫస్ట్ వీడియో తీస్తున్నాను. ఇదంతా వీడియో తీసిన తర్వాత దర్శనానికి వెళ్తాను నేను. చూడండి ఎలా మొక్కుకున్నాను.
ఏడు లోపలికి వెళ్ళిపోయాడు కంపేసి.
అక్కడికి వెళ్ళాడు, లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నాడు డాడీ. శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. ఓం శాంతి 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 నాయనా.
దేవుణ్ణి ఇలా దర్శించుకున్న తర్వాత అగరబత్తి వెలిగించి అక్కడ ఒక దీపం వెలుగుతూ ఉంటుంది, అందులోంచి అగరబత్తి వెలిగించి అక్కడ పెట్టేశాను. దీపం చూడండి ఎలా వెలుగుతూ ఉంటుంది జ్యోతి. బుద్ధుడి పక్కన లక్ష్మీదేవిలాగా, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిలాగా అనిపించారు రెండు స్టాచ్యూలు చూస్తే నాకు. విగ్రహాలు చూస్తే ఆయనకి భార్య ఉందా ఏంటి నాకైతే తెలీదు. దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చాను. ఇవన్నీ తీస్తున్నాను వీడియో. అయిపోయిన తర్వాత ముందు కూర్చోడానికి టేబుల్స్ ఉంటాయి, అక్కడ కూర్చున్నాము.
సీ చూడు ఎంత దగ్గరగా ఉందో, సీ ఉంది ఇక్కడ, సముద్రం చూడండి, సముద్రం ఉంది.
ఓకే ఓకే చూసుకో.
టెంపుల్ కొండపైన ఉంది కాబట్టి సముద్రం కింద అవతలకి ఉందన్నమాట, కనిపిస్తూ ఉంది. మేము రిలాక్స్ అయ్యే చోటుకి సముద్రం కూడా కనిపిస్తుంది. తర్వాత అక్కడికి వెళ్తాం అన్నమాట.
నాన్న పరమేశ్వర నాన్న బొమ్మ
ఈ జపనీస్ అందరికీ ఈరోజు గుడికొచ్చారు అందరూ చక్కగా.
నడవరా
సముద్రం చూడండి.
వేస్ట్ అయిపోతామ్మా.
జపనీస్ కూడా కాస్త భక్తి ఎక్కువే. బుద్ధునికి చక్కగా రెండు చేతులు జోడించి దండం పెట్టుకుంటారు, చక్కగా మొక్కుకుంటారు వీళ్ళు. ఇక్కడ బల్లల మీద కూర్చొని ఈ సముద్రం చూస్తూ చక్కగా తింటున్నారు అందరూ. ఇక్కడ కొంచెం అవి ఇవి తిని చెట్లన్నీ వీడియో తీసిన తర్వాత ఒక వీడియో తీసాను చూడండి. ఒక ఆమెను తీసాను నేను. ఈ hasedara temple అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది.
వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు చూడండి వీడియో, ఈమెనే తీసాను నేను video.
Hi hi. Okay.
ఆమెను తీసాను అనమాట, హ్యాపీ ఫీల్ అయింది. ఇవన్నీ వీడియో తీసుకుంటూ కిందకి వెళ్ళాము. కిందకి వెళ్ వెళ్తూ ఉంటుంటే దారిలో చేపలు అవి చూసాం అనమాట.
కొయ్యి కొయ్యి ఫిష్ ఎంత బాగుంది చూడు, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడు.
అతను ఇక్కడ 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 ఇక్కడ
ఏం ఫిష్ ఇవి? కోయి ఫిషా?
ఓ ఏదో అంటారమ్మా,
అక్కడ ఎక్కడ చూసినా ఈ ఫిష్లే ఉంటున్నాయి నాని. చాలా ఎంత పెద్దగా ఉన్నాయి చూడు ఫిషెస్, అసలు భలే తిరుగుతున్నాయి కదా ఇక్కడ.
చాలా ఫేమస్.
అబ్బా ఈ ఫిష్ చూడు తెల్లది ఎంత బాగుందో.
ఇలా ఈ ఫిషెస్ అన్నీ చూసిన తర్వాత కిందకి వెళ్ళిపోయాము. కింద ఒక గుహలోకి వెళ్ళాము. చాలా చీకటిగా ఉంది గుహలో. చాలా స్టాచ్యూస్ ఉన్నాయి, చిన్న చిన్న స్టాచ్యూస్ ఉన్నాయి. చూద్దాం పదండి. వంగి వెళ్ళాల్సి వస్తుంది, పైకి లేస్తుంటే తలకు తగులుతుంది అనమాట గుహ పైన.
లెఫ్ట్ లెఫ్ట్
గుహ లోపల రోడ్లు రోడ్లులా ఉన్నాయి, రోడ్స్ ఉన్నాయన్నమాట. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి దారులు. చూడండి ఎలా ఉందో. ఇలా మా అబ్బాయి మ్యాప్ చూసుకుంటూ వెళ్ళిపోయాం ముందుకి. అలా బయటికి వెళ్ళిపోయాం అనమాట.
గుహ, ఈ గుహలో నుంచి వెళ్ళాల్సి వస్తుంది. వచ్చాం బయటికి.
ఎస్.
అంటే చిన్న చిన్నవి.
ఇంకా బయటకు వచ్చేసాము. చూడండి గుహ ఎలా ఉందో. అక్కడి నుంచి ఇక్కడికి ఉంది దారి. ఇప్పుడు ఎలా నడుచుకుంటూ బయటికి వెళ్తాము. ఇంకా
బాయ్, మేము వదిలేసి వెళ్ళిపోతాం.
ఓకే వెళ్ళిపోరా, రాగలం.
నేను అన్ని వీడియో తీసుకుంటూ వస్తున్నానని మా మనవడు మేము వెళ్ళిపోతాం ఇంక వదిలేసి మిమ్మల్ని అంటున్నాడు. మా హస్బెండ్ వెళ్ళిపోరా మేము వస్తాంలే అంటున్నారు అనమాట. ఇలా నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోవాలి. చూడండి ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాము.
మీ ఆయన?
ఎంట్రన్స్కి వచ్చి కొన్ని ఫోటోలు తీసుకుని తర్వాత బీచ్కి వెళ్ళాము. సముద్రం చూపించాను కదా పైనుంచి, అక్కడికి వెళ్ళాము అనమాట. ఇలా మా hasedara temple ప్రయాణం సాగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.